అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
పర్వతానాం ముఖం మేరుః గరుడః పతతాం ముఖం ఊర్ధ్వం తిర్యగధశ్చైవ యావతీ జగతో గతిః తదేవ కేషు లోకేషు భగవాన్ కేశవో ముఖం. పర్వతాల్లో కల్లా గొప్పది మేరు, పక్షుల్లో కల్లా గొప్పవాడు గరుత్మంతుడు, అలాగే అందరిలోకి గొప్పవాడు, సర్వలోకుల్లోకి గొప్పవాడు కేశవుడు. కనుక ఈయన్ని మేము పూజిస్తున్నాము అని భీష్ముడు ఆగాడప్పటికి ఒక్కసారి సహదేవుడు లేచాడు. ఇంకా గింజుకుంటున్నాడు తప్ప అతడు ఏ విధంగానూ ఒప్పుకున్నట్టు కనిపించలేదు శిశుపాలుడు. ఇన్ని మాటలు అనవసరం అండి. ఎడపక అర్ఘ్యం అచ్యుతనకిచ్చిన నిశ్చితి దీనికి దొడంబుడమని పలుకు. మంచి చెడు మా తాతగారు చెప్పాడు. అవి అనవసరము, మేము శ్రీకృష్ణుడికి ఇవ్వాలనుకున్నాం, ఇచ్చాం, ఇది ఇష్టం లేదని ఎవరంటున్నారో వాళ్ళ నెత్తి మీద ఈ పాదం పెడతాను అని కాలు ఎత్తేట ఆయన గారు. దాంతో అందరూ కూడా ఒక్కసారి హఠాత్తుగా ఏ పురుగో పడిన వాళ్ళలాగా మాట్లాడకుండా ఉండిపోయారు. సహదేవుని మీద పుష్పవృష్టి కురిసిందిట, చిలువుగా పుష్పవృష్టి కురిసెన్ సహదేవుపయన్ అన్నాడు. ఒక్కసారి జడివానలాగా వచ్చి కురిసిందిట సహదేవుడి మీద పుష్పవృష్టి. అందరూ కూడా సాధు సాధు అని సహదేవుణ్ణి మెచ్చుకున్నారట. ఆయన గారు ధైర్యంతో నిష్కర్షగాను ఆ పలికినటువంటి పలుకులకు ఇలాగ ఆయన పూజించేటప్పటికీ మిగతా జనాన్నంతటినీ కూడా శిశుపాలుడు అన్ని చేయడం కాదు, ఈసారి అందరినీ కూడా యువతలకు రండి అన్నట్ట. ధర్మరాజు గారికి అపకారం చేద్దామని సంక్షోభిస్తూ ఉంటే యాదవులు ధర్మరాజుని సమర్థించాలని కొందరు. అలాగే రయ విచల తురంగమ తరంగముల మదనాగ నక్ర సంచయముల సంచల చటుల సైనిక మత్స్యములను రెండు పక్షములుగా మొత్తం సైన్యం చీలిపోయి నిర్దయకర రోష మారుత నితాంత సమీరితమై క్షణంలో అన్నాడు. ఒక్క క్షణంలో అక్కడ ఉన్నటువంటి రాజ సైన్య రాజు అందరూ కూడా ఒక మహాసముద్రం క్షోభిల్లినట్లుగా కలత చెందడం ప్రారంభించారు. దానితోటి ముఖ్యంగా దానికి సంకల్పం ఎందుకు ఇంతగా ఇతడు లేవదీశాడు, వాళ్ళు ప్రతిపక్షం వాళ్ళు ఏమనుకున్నారు అంటే శిశుపాల పక్షం వాళ్ళు ఈ యజ్ఞం పూర్తి అవ్వడానికి వీలు లేదు అని స్పష్టంగా అనుకున్నారు. ఎందుకు మనం ఇంత గొడవ చేయడం? యుధిష్ఠిరాభిషేకంచ వాసుదేవస్య చార్హణం నస్యాతి యథా తథా కార్యం ఏవం సర్వే తదాబ్రువన్ వాళ్ళందరూ అన్నారు. ఇప్పుడు ధర్మరాజుకి సమ్రాట్టుగా అభిషేకం జరగడానికి వీల్లేదు, ఈ కృష్ణుడికి చేసే ఈ పూజ పూర్తవ్వడానికి వీల్లేదు, ఈ యజ్ఞం పూర్తవ్వడానికి వీల్లేదు అనే లక్ష్యంతో దీన్ని చెడగొడదామని వీళ్ళందరూ ప్రయత్నం చేశారు. చేసేటప్పటికీ ధర్మరాజు గారు ఆయన ఏదో బతిమాలుతూ ఉంటే నువ్వు వద్దన్నావు, వద్దనేటప్పటికి నువ్వంటేనేమో సహదేవుడు ఇలా అన్నాడు, ఇప్పుడు కొంపలు అంటుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాయి అని యజ్ఞస్థితి నా విఘ్నస్య పాప ఇది ఎలా మరి చూస్తావో నువ్వు చూడు, యజ్ఞం పాడైపోకూడదు, మరి ప్రజానాంచ హితం భవేత్. నేనేదో యజ్ఞం చేస్తే నలుగురికి ఉపయోగించాలనుకుంటే ఇది మహాయుద్ధం అయింది అంటే ఇప్పుడు నలుగురు ఈ దీని వల్ల పోతారు, అంచేత ప్రజలకు కష్టం కలగకూడదు, అది మాత్రం ఆ ఉపాయం ఏమిటో నువ్వు చెప్పు అన్నాడప్పటికీ ఈయనన్నట్ట భీష్ముడు మాభయస్త్వం పురుషార్థులా ఏమిట్రా అబ్బాయి ఎవరో నువ్వు మర్చిపోతున్నావు అంటే ముసలాళ్ళకి తమ వంశం మీద ప్రేమ మరీ ఎక్కువగా ఉంటుంది. వాడు ఎవరనుకున్నాడు మావాడు వాడు అంటాడు. ఈయన గారు కూర్చుని లేవలేని స్థితిలో ఉన్నా సరే భీష్ముడు కూర్చుని లేవలేని వాడు కాదనుకోండి, తమ మనవడో ముని మనవడో కొంచెం గట్టిగా మాట్లాడితేనో లేకపోతే ఒరే నువ్వు ఎవడవరా అలా భయపడతావేంటరా అంటాడు ఇక్కడ కూర్చుని. మా భయస్త్వం పురుషార్థుల, ఒరే మన వంశంలో కల్లా నువ్వు శ్రేష్ఠుడు, నువ్వు అసలే భయపడవలసినటువంటి పని లేదు. ఎవళ్ళు వీళ్ళు జంగం వెళుతూ ఉంటే కుక్కలు మూడు మొరుగుతాయి, దానివల్ల వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు. శ్వా సింహం హంతుమర్హతి, కుక్క మొరిగితే మాత్రం సింహాన్ని ఏమైనా చేయగలరా? వీళ్ళందరూ కుక్కలు లాంటి వాళ్ళు, మొరిగేటటువంటి వాళ్ళు, ఈ శిశుపాలుడు మొదలైనటువంటి వాళ్ళు. ఈయన ఎరుసింహుడు, అసలు నిద్రపోతా ఉన్నటువంటి దాన్ని వీళ్ళు లేపుతున్నారు. ఆయన ఎందుకు ఉపేక్షిస్తున్నాడో ఉపేక్షిస్తున్నాడు. భషేయు సహిత సర్వే, ఓ కుక్క మొరిగితే దాన్ని చూసి మిగతా కుక్కలన్నీ కూడా మొరుగుతూ ఉంటాయి. అయితే మాత్రం వీడికి వచ్చినటువంటి సింహానికి వచ్చినటువంటి నష్టం ఏముంది? విష్ణు సింహస్య సూక్తస్య, నిద్రపోతూ ఉన్న విష్ణు సింహుణ్ణి చూచి వీళ్ళందరూ కూడా అంటున్నారు, ఆయన కోపం వచ్చేదట, అది అవివి చూచుడు అంటాడే. ఆయన కోపం వచ్చి ఒక్కసారి చూశాడంటే చాలు, వీళ్ళందరి పని అయిపోతుంది, నువ్వేమీ కంగారు పడకు. బహుశా కృష్ణుడు మాట్లాడకుండా కూర్చున్నాడంటే, వీళ్ళకి కోపం వచ్చిందంటే, శిశుపాలుడు ఇలా రేగాడంటే మిగిలిన వాళ్ళు కూడా రేగుతున్నారు అంటే పూర్తయిపోయిందన్నమాట. వీళ్ళనందరినీ నూనమేత సమాధాతం పునరిచ్ఛత్య దోక్షజ పునః సమాధాతం, వీళ్ళనందరినీ ఇక్కడ పుట్టించిన వాడు వాడు తిరిగి మళ్ళీ తీసుకుపోదాం అనుకుంటున్నట్టున్నాడు. వీళ్ళని కాలం పూర్తయింది, మరి ఊరికే తీసుకుని పోతాడా అంచేత వీళ్ళని ఇలా వాయించి ఇది కారణంగా వీళ్ళని తీసుకుపోదామని ఆయన అనుకుంటున్నట్టున్నాడు. లేకపోతే శిశుపాలుల్లో ఈ రకమైనటువంటి పొగరబోతు తనం కనపడడం ఏంటి అని పైగా ఇంకోటన్నట. దుర్మార్గుల్లో దుర్మార్గత్వం అతిగా కనిపించినా అది కూడా ఒక విధమైన భగవత్ ప్రేరణ వల్లే జరుగుతుంది. భగవద్గీతలో అవతారతత్వం చెప్తూ చెప్పాడు చూడండి, విభూతి యోగంలో మనకు దానికి ఇచ్చేస్తూ యద్యత్ విభూతి సర్వం శ్రీమద్ ఉద్యుతమేవ, అది నాదే నా అంశమే అని చెప్పని నువ్వు ప్రత్యేకించి తెలుసుకోవలసినది అని చెప్పాడు. శిశుపాలుడు కూడా ఆయనలో భాగమే, అంచేత మళ్ళీ తనలో కలిపేసుకుందామని అనుకుంటున్నాడు. నువ్వేం కంగారు పడకు, ఇది ఎలా జరుగుతుందో చూద్దు గాని అన్నట్ట. తర్వాత యస్య చ అన్నాని భుంజీత ఎత్ర చ స్యాత్ స్యాత్ ప్రియవ్రతః ఇది సంతః అనుశాసంతి సజ్జనం ధర్మిణం సదా భీష్మ లోకే హి తత్సర్వం వితథం త్వయి దృశ్యతే. ఇలాగ నేను నీకు చెబుతూ ఉంటే శిశుపాలుడు కోపం వచ్చిందండి. కోపం వచ్చి భీష్ముడి మీద పడ్డాడు. ఏమిటి విభీషికలు అన్నాడు. ఈ బెదిరింపు మాటలు ఏమిటి? దీనికి నేను బెదిరిపోతానా? ఈయన గారినేమో గొప్పవాడు అంటున్నావా నువ్వు? వడతో పెట్టిన ఓడవోలే గత గౌరవుడై పడుతూలే.
నువ్వు పనికిమాలిన వాడు ఓ సలహా చెబితే నీ సలహా ప్రకారం చేసినందువల్ల ఓటి ఓడకు కట్టిన గట్టి ఓడ కూడా మునిగిపోయినట్టుగా నీతో పాటు ధర్మరాజు గారి గౌరవం కూడా పోయింది. అది నువ్వు గమనించటం లేదు. ఏం చేశాడు ఈయన గొప్ప కార్యములు, అవి చేశాడు ఇవి చేశాడు అన్నావు. స్త్రీ వధ చేయొచ్చునా? పోతనను చంపితే అది స్త్రీ వధట. వల్మీక మాత్ర పర్వతము నెట్టాడా? కొద్ది రోజులు అలా అంటే ఒక్కొక్క అంటుంది ఆ కొండ గోవర్ధన పర్వతం. అదే ఇష్టమైతే mahabharatam, ఇష్టం లేకపోతే వల్మీక మాత్ర పర్వతం. వల్మీక మాత్ర పర్వతాన్ని ఏమో ఈయన గారు పైకి ఎత్తి పట్టాడా, అది ఒక గొప్ప అంటున్నావా నువ్వు? ఓ పక్షిని చంపాడా? బాల్యే శకుని చిత్రమాత్రకి అందులో ఏమున్నది? ఓ గుర్రాన్ని చంపాడా? ఓ వృషభాన్ని చంపాడా? చేతనారహితం కాష్ఠం, ఎండిపోయినటువంటి ఒక చెట్టునేమో పడగొట్టాడా? లేకపోతే ఓ బండినేమో పుచ్చిపోయినటువంటి బండినేమో ఓ దాన్ని పడగొట్టాడా? ఇదేమో వీళ్ళు గొప్ప అంటున్నావా? గోవర్ధన మహాపర్వతం, గోవర్ధన గిరిగాడు అని చెప్పినేమో అతన్ని నువ్వు కీర్తిస్తున్నావా? ఇంతేనా? ఇంతకంటే ఇంకేమైనా ఉన్నాయా? కంసుణ్ణి చంపాడు అని చెప్పి మేనమామను చంపొచ్చునా? కంసుణ్ణి చంపాడా లేదా ఇతడు? యజ్ఞం చూద్దుగాని రారా అబ్బాయి భోజనం చేసి పోరా అంటే అన్నం పెట్టినా ఎవడైనా చంపుతాడా? అలుగా రమ్మని ఆదరమ్మన పిలువ పంపు నామను బట్టి చంపగలమే అనిపించాడు చమత్కారంగాను. అలాగే అంటున్నాడు. స్త్రీషు గోషు నా శస్త్రాన్ని పాతయే బ్రాహ్మణేషు చ. స్త్రీవధ చేశాడు, గోవధ చేశాడు. ప్రయోగించకూడనటువంటి వాళ్ళ మీద ఇతడు ఆయుధములను ప్రయోగించాడు. మరి ఇలాంటి స్థితిలో ఇవన్నీ తెలుసు కూడా నువ్వు గోఘ్నుడు, స్త్రీఘ్నుడు, ఇలాంటి వాడిని పట్టుకుని నువ్వు శ్రేష్ఠుడని చెప్పని అనొచ్చునా? ఏ విధంగా ఇంత ఇతడు మంచివాడని నువ్వు చెప్పగలుగుతున్నావు? అసలు నువ్వు ఇటువంటి వాడు కనుక నీకు ఇటువంటి వాడు నచ్చాడు అని. ఎటువంటి వాళ్ళకి అటువంటి వాడు నచ్చుతూ ఉండదు. నీ ఉహి కనబడిందైతే శ్రీకృష్ణుని నువ్వు అనుండేవాడవు కాదు. నువ్వేం చేసావు? అన్యకామ, మరొకడి మీద ప్రేమ ఉన్నదాన్ని తీసుకుని వచ్చావు. తీసుకుని వచ్చి నీ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేస్తానన్నావు. భీష్ముడు అసలు ఏదో మనం మనం చెప్పుకున్నాం. అంతవరకు నీకు అది అన్యకామ అన్న సంగతి తెలియదు. నేను సాల్వుల్ని ప్రేమించాను కనుక నువ్వేం చేస్తావో అది చెయ్యి, మా తండ్రి కూడా దానికి అంగీకరించాడు అంటే పెద్దలతో ఆలోచించి అయితే వెళ్ళి వాడిని పెళ్లి చేసుకొని పంపించేసేసాడు భీష్ముడు. అన్యకామురాలను వివాహం చేయకూడదు అని చెప్పని ఉన్నది కనుక.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.